Rajanna Sircilla జిల్లాలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. బీఆర్ఎస్ నాయకులపై దాడికి పాల్పడ్డారు కాంగ్రెస్ నాయకులు. ప్రోటోకాల్ ప్రకారం స్థానిక ఎమ్మెల్యే ఫోటో పెట్టలేదని అడిగినందుకు బీఆర్ఎస్ నాయకులపై దాడి చేశారు. గంభీరావుపేట వడ్ల కొనుగోలు కేంద్రంలో కేటీఆర్ ఫోటో పెట్టలేదు అధికారులు. కొనుగోలు కేంద్రం ప్రారంభోత్సవం వద్ద బీఆర్ఎస్ నాయకులు అధికారులను నిలదీశారు. దీంతో కాంగ్రెస్ నాయకులు మూకుమ్మడిగా దాడికి దిగారు. పోలీసులు ఇరు వర్గాలకు సర్ది చెప్పడంతో గొడవ సద్దుమణిగింది. బ్రేక్ న్యూస్ చూస్తున్నాం. రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. బీఆర్ఎస్ నాయకులపై దాడికి పాల్పడ్డారు కాంగ్రెస్ నాయకులు. ప్రోటోకాల్ ప్రకారం స్థానిక ఎమ్మెల్యే ఫోటో పెట్టలేదని అడిగినందుకు బీఆర్ఎస్ నాయకులపై దాడి చేశారు. గంభీరావుపేట వడ్ల కొనుగోలు కేంద్రంలో కేటీఆర్ ఫోటో పెట్టలేదు అధికారులు. కొనుగోలు కేంద్రం ప్రారంభోత్సవం వద్ద బీఆర్ఎస్ నాయకులు అధికారులను నిలదీశారు. దీంతో కాంగ్రెస్ నాయకులు మూకుమ్మడిగా దాడికి దిగారు. పోలీసులు ఇరు వర్గాలకు సర్ది చెప్పడంతో గొడవ సద్దుమణిగింది. దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా కరెస్పాండెంట్ విజయభాస్కర్ అందిస్తారు. భాస్కర్,
జిల్లాలోనే గంభీరావుపేట మండలం అప్పర్ మానేర్ డ్యామ్ కింద దిగువన ఉంటుంది. అయితే పెద్ద ఎత్తున రైతులు ధాన్యం పండించడంతో ఈరోజు ఐకేపీ సెంటర్ల ఓపెనింగ్ ను కూడా ప్రభుత్వం చేసింది. ఈ నేపథ్యంలో అక్కడికి వచ్చినటువంటి రైతులు, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలు, కార్యకర్తలు హవాక్ అయినటువంటి పరిస్థితి కనిపించింది. ప్రోటోకాల్ ప్రకారం స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే ఆ ఫోటో తప్పనిసరిగా ఉండాల్సిందే. ఎందుకంటే మాజీ మంత్రి కావడం, అదేవిధంగా స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే కేటీఆర్ కావడంతో ఆ ఫోటో ఎందుకు పెట్టడం లేదని ప్రశ్నించడంతో అక్కడే ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఒక్కసారిగా దాడికి పాల్పడ్డారు. మా ప్రభుత్వంలో మేమే ఉంటాం తప్ప, అంటే ప్రోటోకాల్ ప్రకారం ఎమ్మెల్యే ఫోటో ఎందుకు ఉండదని చెప్పేసి ప్రశ్నించడంతో ఒక్కసారిగా దాడికి పాల్పడినటువంటి ఆ ఘటన అయితే చోటు చేసుకుంది. ఈ ఘటనతో అక్కడ ఉన్నటువంటి రైతులందరూ కూడా అవాక్కైనటువంటి ఆ పరిస్థితి కనిపించింది. ఎందుకంటే ప్రోటోకాల్ ప్రకారం ఫోటో ఉండాలని అడగడం అది ముఖ్యంగా రైతులందరూ కూడా ఒక పండుగగా భావిస్తారు. ఎందుకంటే అసలే సాయంత్రం పూట వర్షాలు పడుతుండడంతో రైతులందరూ కూడా వడ్లను కొనుగోలు చేయాలి అని చెప్పేసి డిమాండ్ చేసినటువంటి తరుణంలో ఒక్కసారిగా అక్కడ పండుగ వాతావరణం ఉంటుంది. ఎందుకంటే రైతులు పండించిన పంట అంతా అయితే ఒకే అయితే ఆ పంటను అమ్ముకునేటువంటి సమయం మరొకటిగా భావిస్తా ఉంటారు, పవిత్రంగా భావిస్తా ఉంటారు. ఈ నేపథ్యంలో ఒక్కసారిగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలపై, నాయకులపైన దాడికి పాల్పడడంతో అక్కడ ఒక్కసారిగా ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. ఈ విషయం తెలుసుకున్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి ఆ చుట్టుపక్కల మండలాలకు సంబంధించినటువంటి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు కూడా పెద్ద ఎత్తున చేరుకునేటువంటి ప్రయత్నం చేశారు. ఇక విషయాన్ని గ్రహించినటువంటి స్థానికంగా ఉన్నటువంటి ఎస్ఐ సమాచారం అందించడంతో ఎల్లారెడ్డిపేటకు సంబంధించినటువంటి సిఐ కూడా అక్కడికి చేరుకున్నారు. కానీ పోలీసుల ముందు కూడా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తల పైన దాడి చేయడంతో ఒక్కసారిగా అసలు ఏం జరుగుతుంది, ప్రభుత్వం ఉందా అనేటువంటి క్వశ్చన్ కూడా చేసినటువంటి నేపథ్యం కనిపించింది. అక్కడ ఉన్నటువంటి రైతులు కూడా ఈ దాడులు ఎందుకు చేస్తారు, ఎందుకంటే ప్రోటోకాల్ ప్రకారం ఫోటో ఉండాలి తప్ప ఏంటి అని చెప్పేసి కూడా రైతులు కూడా అక్కడ డిమాండ్ చేసినటువంటి పరిస్థితి అయితే మనకు అక్కడ కనిపించింది. ఇక విషయం తెలుసుకున్నటువంటి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు కూడా సీరియస్ అయినటువంటి నేపథ్యం కూడా కనిపించింది. ఎన్ని రోజులు మా పైన దాడి చేస్తారో చేసుకోండి, కానీ ప్రోటోకాల్ ప్రకారం తప్పనిసరిగా మేము ప్రశ్నిస్తూనే ఉంటామని చెప్పేసి కూడా ప్రశ్నించినటువంటి నేపథ్యం కూడా కనిపించింది. స్థానికంగా విషయం గ్రహించినటువంటి పోలీసులు వచ్చిన తర్వాత కూడా ఎస్ఐసి సమక్షంలోనే బీఆర్ఎస్ పార్టీ సంబంధించినటువంటి కార్యకర్తలపైన ఎలా దాడి చేస్తారంటూ కూడా అక్కడ ఉన్నటువంటి రైతులతో పాటు బీఆర్ఎస్ పార్టీ సంబంధించినటువంటి నాయకులు కూడా ప్రశ్నిస్తున్నటువంటి నేపథ్యం కనిపించింది. ఎందుకంటే ఉమ్మడి కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి దాదాపు 60 మండలాల కేంద్రాల్లో, అదేవిధంగా మండలాల కేంద్రాలకు సంబంధించినటువంటి గ్రామాలలో కూడా ఐకేపీ సెంటర్లు అంతటా కూడా ప్రారంభమైనప్పటికీ అంతటా కూడా ప్రోటోకాల్ ను పాటించినటువంటి నేపథ్యం కనిపించింది. ఇటు పెద్దపల్లి జిల్లా మంతెనలో చూసినట్లయినా ఇటు మొత్తం అంతటా కూడా ప్రారంభించినటువంటి సమయంలో స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యేకి సంబంధించినటువంటి ఫోటో ఫ్లెక్సీలో ఉండడం అనేది ప్రోటోకాల్ అంతటా కూడా పాటిస్తున్నటువంటి తరుణంలో అది రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలోని కూత వేటు దూరంలో ఉన్నటువంటి గంభీరావుపేటలో ఇది కక్షపూరితంగా వ్యవహరిస్తున్నారు, ఇది కాంగ్రెస్ పార్టీ శ్రేణులు చేస్తారంటూ కూడా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు అయితే ఖండించినటువంటి నేపథ్యం అక్కడ చూడవచ్చు. అదే మరోవైపు కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కూడా మేము దాడులకు పాల్పడలేదు అని చెప్పేసి వాళ్ళు సర్ది చెప్పేటువంటి ప్రయత్నం చేస్తున్నప్పటికీ కూడా అక్కడ విజువల్లో చూసినట్లయితే పోలీసుల ఆధ్వర్యంలోనే, పోలీసుల ముందునే ఈ దాడులు జరిగినటువంటి ఘటనలు అయితే మనకు వీడియోలలో నిక్షిప్తమయ్యాయి. అయితే ప్రశ్నించినటువంటి వారిని అందరినీ తీసుకెళ్లి ఆ పోలీస్ స్టేషన్ కి ఎలా తరలిస్తారంటూ కూడా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపించింది. ప్రోటోకాల్ ప్రకారం ఫోటో ఉండాలని చెప్పేసి ప్రశ్నించాము, మేము చేసిన తప్పేంటి అంటూ కూడా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు అక్కడ ప్రశ్నించగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తల నేతలను ఎందుకు అరెస్ట్ చేస్తారు, ఎందుకు పోలీస్ స్టేషన్ తరలించారో సమాధానం చెప్పాలంటూ కూడా భీష్మించుకొని కూర్చున్నటువంటి నేపథ్యం అయితే కనిపించింది. స్థానికంగా జరిగినటువంటి అవమానంగా భావించినటువంటి పరిస్థితి, ఎందుకంటే ఫోటో లేదని అడిగినటువంటి నేపథ్యంలోనే మమ్మల్ని ఎందుకు పోలీస్ స్టేషన్ తరలిస్తారంటూ బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు కూడా అక్కడ ప్రశ్నిస్తున్నటువంటి నేపథ్యం కనిపించింది. ఈ నేపథ్యంలో ఒక్కసారిగా రాజన్న సిరిసిల్ల జిల్లా మొత్తం కూడా ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకున్నటువంటి నేపథ్యం అయితే కనిపించింది. ఈ విషయం పైన బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి జిల్లా అధ్యక్షులు కూడా స్పందించారు. అక్కడ తప్పేంటో కూడా చెప్పాలి, ఎందుకంటే కావాల్సి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులను టార్గెట్ చేయడమే కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కూడా దీన్ని టార్గెట్ చేయడంగానే తీసుకున్నారు తప్ప కక్షపూరితంగా వ్యవహరించడం ఏంటి, దీనిపైన ప్రభుత్వం ఇటు అధికారులు కూడా స్పందించాలి, జిల్లాకు సంబంధించినటువంటి పోలీసు యంత్రాంగం కూడా స్పందించాలి. ఎందుకంటే పోలీసుల ముందే వీరిపైన దాడికి పాల్పడ్డారంటే ఇక వేరే ఇతర సమయాలలో పరిస్థితులు ఎలా ఉంటాయో కూడా అని కూడా బీఆర్ఎస్ పార్టీ సంబంధించినటువంటి నేతలు ప్రశ్నిస్తున్నటువంటి ఆ నేపథ్యం అయితే కనిపిస్తుంది. ఏది ఏమైనా ఉమ్మడి కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా ఈ రోజు గంభీరావుపేట మండల కేంద్రంలో జరిగినటువంటి ఘటన ఒక్కసారిగా పొలిటికల్ హీట్ రేకెత్తించిందని చెప్పుకోవచ్చు.
Okay
ఏదేమైనా తిరిగి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలు, కార్యకర్తలను పోలీస్ స్టేషన్ కి తరలించడం పట్ల కూడా ఇటు ప్రభుత్వం అనుకున్న ఇటు అధికారులు ఏదో మాజీ మంత్రికి.
ఓకే.